NEET Kamesh care of all competitive ఎగ్జామ్స్లో భాగంగా మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చామండి. సో ముందుగా ఈ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. సో నోటిఫికేషన్ విభాగంలో భాగంగా 21,413 పోస్టులకు నోటిఫికేషన్ అనేది పోస్ట్ ఆఫీస్లో ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేది వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్లో అయితే 1215 పోస్టులు, at the same time Telangana వచ్చేసరికి 519 పోస్టులకు నోటిఫికేషన్ అనేది ఉందండి. దీని తాలూకు విద్యార్హత అనేది 10th class మాత్రం పాస్ అయి ఉంటే చాలు. దాంతోపాటు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కూడా ఉండాలి. దీంతో పాటు సైకిల్ are scooter నడిపే నైపుణ్యం కలిగి ఉండాలండి. వయస్సు అనేది 18 నుంచి 40 సంవత్సరాల మధ్య మాత్రమే ఉండాలి. At the same time last date అనేది మార్చి 3. మెరిట్ ఆధారంగా దీన్ని సెలెక్ట్ చేస్తారండి. దీని తాలూకా ఫీజు అనేది జనరల్ మరియు ఓబీసీ, ఈడబ్ల్యూసీ వాళ్ళందరికీ కూడా 100 రూపాయలండి. అట్ the same time మిగతా వాళ్ళందరికీ కూడాను ఉచితం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. Thank you.